ఇదిలా ఉంచితే మా పక్కింట్లో ఒక ముసలావిడ ఉందండి. ఇంట్లో ఎవరు లేరు, పాపం షుగర్ ఎక్కువైనట్టుంది. బాగా అరుస్తుంది అనమాట. ఆవిడకి షుగర్ ఎక్కువైనప్పుడల్లా ఇలాగే పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటది అనమాట. సరే అరుస్తుంది కదా అనేసి కొంచెం షుగర్ వాటర్ అయితే ఇచ్చాను, కంట్రోల్ అవుతుందేమోనని. అసలు ఆ షుగర్ వాటర్ మింగేసి ఆ గ్లాసు ఇసురు కొట్టేసిందండి. ఇసురు కొట్టేసి థూ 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 అని అంటుంది. ఎందుకు అలా అందో చెప్పనా, ఆవిడకి cast feeling ఎక్కువ అండి. ముసలావిడ చాలా పెద్దవిడ అనమాట. Cast feeling ఎక్కువ అనమాట. అందుకనే అలా విసిరి కొట్టిందనమాట. నేనేం ఫీల్ అవ్వలేదులే కానీ పాపం ఆవిడ కొంతసేపటికి షుగర్ అయితే కంట్రోల్ అయ్యి నార్మల్గా అయ్యిందనమాట. ఇలా అరుస్తూ ఉంటే షుగర్ వాటర్ ఇవ్వమని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్పి వెళ్ళారండి మాకు. అందుకని అలాగా షుగర్ వాటర్ అయితే ఇచ్చాను. ఇంకా కొంతసేపటికి తగ్గిన తర్వాత నార్మల్గా వచ్చి అమ్మ ఏం చేస్తామమ్మా అని బాగానే మాట్లాడతారు ఆవిడ. కానీ మా అమ్మమ్మలాగా గుర్తొస్తూ ఉంటది అనమాట. చాలా భలే పండులాగా ఉంటది, చాలా బాగుంటది, చాలా అందంగా ఉంటది అనమాట. ఎప్పుడు వాళ్ళ ఆయన గురించి చెప్తా ఉంటదండి. ఆయన చనిపోయారు, వాళ్ళిద్దరు ఎలా ఉన్నారు, ఎలా తిరిగారు, సినిమాలకి ఎట్లా వెళ్ళేవాళ్ళు, ఆ కాలంలో సినిమాలకి ఎలా వెళ్ళేవాళ్ళు, ఇవన్నీ చెప్తా ఉంటదండి భలేగా. Cast feeling అని మాటలకు మాత్రం తక్కువేం లేదు, చాలా చక్కగా చెప్తా ఉంటారు. నాకు కూడా ఆవిడ మాటలు వింటుంటే భలే ముచ్చటగా ఉంటుందండి. ఎప్పుడు వాళ్ళ ఆయన్ని తలుచుకుంటూనే ఉంటుంది. ఆ రోజుల్లో వాళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉన్నారో అనిపిస్తా ఉంటది. ఎప్పటికైనా ఎవరొకళ్ళు చనిపోతారు, ఒకళ్ళే మిగిలిపోతా ఉంటారు కదా. లైఫ్ లో గోలా ఉండాలి, గోలు ఉండాలి అన్నట్లు కెరీర్ లో ఎంత బిజీగా ఉన్నా సరదాగా ఉండటం, అందంగా కనిపించడం కూడా ముఖ్యమే కదండి. ఎవరూ దొరకనప్పుడు మేనమామే దిక్కున్నట్టు ఏ కూర లేదండి ఈ రోజు, అందుకనే టమాటా కూర అయితే వండేస్తున్నాను. అసలు జీవితం అంటే ప్రవహించే నది లాంటిదేనండి. ముందుకు ప్రవహిస్తుందే గాని వెనక్కి వస్తుందా? అలాగే జీవితం కూడా ముందుకి సాగిపోవటమే గాని వెనక్కి తిరిగి రాదు కదండి.